బంధువులకు చనిపోతున్నా అని వీడియో పెట్టి కృష్ణానదిలో దూకిన వ్యక్తి ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొంటున్న పోలీసులు. నిజంగా దూకాడా లేదా అని బంధువులు అనుమానం. జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రం బీచుపల్లి కృష్ణానదిలో వనపర్తి జిల్లా కాసానగరం గ్రామానికి చెందిన వెంకటేష్ తన కుటుంబ సభ్యులు అన్నదమ్ముళ్లకు వీడియో పెట్టి నేను చనిపోతున్నాను, నా పిల్లలు జాగ్రత్త అని బీచుపల్లి కృష్ణానదిలో దూకాడు. వనపర్తి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా వారు ఎర్రవల్లి ఎస్ఐకే రవిబాబుకు సమాచారం అందించారు. వెంటనే అల్లంపూర్ సిఐతో మాట్లాడి హుటాహుటిన ఎస్ఆర్ దాస్ బృందాన్ని అగ్నిమాపక బృందం రెండు చోటుల సహాయంతో కృష్ణానదిలో గాలించడం ప్రారంభించారు. ఇప్పటి వరకు వెంకటేష్ ఆచూకీ తెలియడం లేదు. దాదాపు ఇప్పటికీ ఐదు గంటల సమయం పట్టింది. ఎలాంటి ఆచూకీ లభించలేదు. పోలీస్ సిబ్బంది ఏఎస్ఐ ప్రకాష్, రాజశేఖర్, భాష తదితరులు అక్కడే విధులు నిర్వహిస్తున్నారు.
ఓకే, ఉన్నది లేనిది ఓకే.
అవునా?